నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 5 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ములుముడి, కందమూరు రహదారిని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎంపీ, ఎమ్మెల్యేలకు స్థానిక నాయకులు, గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. అభివృద్ధి పనులు ఎలా చేయాలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని చూసి నేర్చుకోవాలని ఎంపీ వేమిరెడ్డి అన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న 200 కోట్ల రూపాయల నిధులు సాధించి 303 అభివృద్ధి పనులు చేపట్టడం గొప్ప విషయమన్నారు. వేమిరెడ్డి సహకారంతో వచ్చే నెల దివ్యాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ చేస్తామని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు. పొట్టేపాలెం, ములుముడి కులుజులపై బ్రిడ్జిల నిర్మాణానికి 6 కోట్లు అవసరమని నిధుల మంజూరుకు ఎంపీ సహకరించాలని శ్రీధర్ రెడ్డి కోరారు.
శ్రీధర్ దగ్గర ఉండే గొప్ప విషయం ఏంటంటే, అతను ఎక్కడ చూసినా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మంచి కార్యక్రమాలు జరుపుతూ అభివృద్ధి అనే దానికి శ్రీధర్ దగ్గర మనం నేర్చుకోవాలి. దాదాపు ఈ మధ్య 303 ఓపెనింగ్స్ పెట్టున్నారు. మంచి ఎమ్మెల్యేని మీరు గెలిపించుకున్నారు.
జిల్లా ఏదైతే దివ్యాంగులకి తన సొంత ఖర్చుతో బ్యాటరీ ట్రైసైకిళ్ళు అందిస్తూ ఉన్నారు. 5 నియోజకవర్గాల్లో పూర్తయింది. నెల్లూరు రూరల్లో కూడా మే నెలలో పెట్టి వందలాది మందికి ట్రైసైకిళ్ళు అందించబోతూ ఉన్నారు. 6 కోట్ల రూపాయలు విడుదల చేస్తే పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, మునుముడి కలుజు మీద బ్రిడ్జి వస్తుంది. పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన ఆ బాధ్యతని వారికి అప్పచెప్తే మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.